మెగాస్టార్ చిరంజీవి హీరోగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా విశ్వంభర. సోషియో ఫ్యాంటసీగా నిర్మిస్తున్న ఈ సినిమాకు సంబంధించి వస్తున్న ప్రతి అప్డేట్ మెగా ఫ్యాన్స్ ని ఖుషి చేస్తోంది. గత వారం హనుమాన్ జయంతి సందర్భంగా రామరామ అనే లిరికల్ సాంగ్ ను విడుదల చేశారు. కీరవాణి స్వరపరిచిన రామరామ పాట మనసుల్ని హత్తుకునేలా ఉంది. ఈ పాటకి సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి అద్భుతమైన సాహిత్యం అందించారు. శంకర్ మహదేవన్, లిప్సికా అద్భుతంగా పాడారు. వందల మంది డాన్సర్ల మధ్య చిరంజీవి స్టెప్పులు భలే ఆకట్టుకుంటున్నాయి. ఈ ఒక్క సాంగ్ కోసమే ఏకంగా ఆరు కోట్లు ఖర్చు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఈ చిత్రానికి సంబంధించి రిలీజ్ డేట్ పై మేకర్స్ ఇంకా క్లారిటీ ఇవ్వటం లేదు. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ప్రకారం విశ్వంభర జూలై ఇరవై నాలుగున రానున్నట్లు తెలుస్తోంది. గతంలో ఇంద్ర అదే రోజున విడుదలై బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక అసలు విషయానికొస్తే socio fantasy action adventure movie కావడంతో విశ్వంభరలో గ్రాఫిక్స్ వర్క్స్ చాలా ప్రాధాన్యత ఉంది. ఈ జోనర్లలో చిరంజీవి నుంచి చాలా కాలం తర్వాత ఇలాంటి సినిమా వస్తుందనడంలో ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్టే నిర్మాతలు కూడా ఎక్కడా రాజీ పడటం లేదు. కేవలం విఎఫ్ఎక్స్ వర్క్ కోసమే ఏకంగా డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెడుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ టీం పనిచేస్తుందట. విశ్వంభర అనే లోకానికి భూమిపై కారణ జన్ముడిగా పుట్టిన ఓ మానవుడికి మధ్య సంబంధం ఏంటి అనేదే ఈ సినిమా కథ అని తెలుస్తోంది. బింబిసారాతో టైం ట్రావెల్ కథని అద్భుతంగా తెరపై చూపించిన వశిష్ఠ విశ్వంభర కథను ఇంకెంత బాగా చూపిస్తాడు అని ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ పెరిగిపోతుంది. ఈ మూవీలో త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటిస్తుండగా అషికా రంగనాథ్, ఇషా చావ్లా, సురభి పురాణిక్, కునాల్ కపూర్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇందులో చిరంజీవి కారణ జన్ముడిగా కనిపించనున్నారు. అన్ని అనుకున్నట్లుగా జరిగితే విశ్వంభర మొన్న సంక్రాంతికే ప్రేక్షకుల ముందుకు రావాల్సింది. అయితే ఈ చిత్రం గేమ్ చేంజర్ కారణంగా వాయిదా పడింది. తిరిగి మే తొమ్మిదిన రిలీజ్ అని ప్రచారం జరిగినా హరిహర వీరమల్లు కారణంగా మరింత వెనక్కి వెళ్ళినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే గ్రాఫిక్స్ వర్క్ ఇంకా పూర్తి కాకపోవడమే ఆలస్యానికి కారణంగా తెలుస్తోంది. రిలీజ్ ఆలస్యమైన పర్వాలేదు కానీ గ్రాఫిక్స్ విషయంలో మాత్రం ఎక్కడా రాజీ పడకూడదని మేకర్స్ పట్టుదలగా ఉన్నట్లు తెలుస్తోంది.